నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు ఆన్లైన్ మోసాలు పెరిగిపోతూ ఉన్నాయి. తాజాగా కువైట్లోని ఎనభై ఆరేళ్ల వికలాంగుడు, ఎనభై ఆరు సంవత్సరాల వృద్ధుడు మనం చూసుకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ ద్వారా మోసపోయాడు. మోసానికి గురైన వ్యక్తి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. వివరాల్లోకి వెళితే ఆల్ దాహార్ పోలీస్ స్టేషన్ పరిధిలో మనం చూసుకుంటే అతనికి ఒక వీడియో కాల్ రావడం జరిగింది. వీడియో కాల్ వచ్చిన తర్వాత నేను ఒక మిలిటరీ కెప్టెన్ అని చెప్పేసి నేను మీకు సహాయం చేస్తాను, మీ యొక్క బ్యాంకు వివరాలు నాకు పంపిస్తే అలాగే మీకు ఒక ఓటీపీ వస్తుంది, మీరు ఆ యొక్క ఓటీపీ చెబితే మీకు నేను సహాయం చేస్తానని చెప్పి ఆ యొక్క పెద్ద ఆయనకైతే ఆశ చూపడం జరిగింది. దీంతో డబ్బులు వేస్తారు, సహాయం చేస్తారు, ఇబ్బందులు తొలగుతాయని చెప్పేసి బ్యాంకు వివరాలు అలాగే ఓటీపీ చెప్పడం జరిగింది. ఓటీపీ చెప్పిన తర్వాత అతని యొక్క బ్యాంకు ఖాతాలో ఉన్న వెయ్యి దినార్లు ఈదుకు ముందు బక్రీదు పండుగకు రెండు రోజుల ముందైతే కట్ అవ్వడం జరిగింది. అతను పండుగ కోసం ఆ యొక్క డబ్బును ఎత్తిపెట్టుకొని ఉన్నాడు. మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాలలో వీడియో కాల్ చేశాడని చెప్పి మిలిటరీ కెప్టెన్ గా నటిస్తూ అతని యొక్క వైకల్యం కారణంగా నేను మీకు సహాయం చేస్తానని చెప్పి ఆ యొక్క వ్యక్తి నన్ను మోసగించాడని చెప్పి స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో వీడియో కాల్స్ ద్వారా పోలీసు అధికారులమని చెప్పేసి, అలాగే public authority for man power అధికారులని చెప్పేసి, బ్యాంకు అధికారులు అని చెప్పేసి మీ యొక్క సమాచారం కావాలని చెప్పి అడుగుతూ ఉంటారు. కువైట్లో ఉన్న అధికారులు ఎవ్వరు మీ యొక్క వ్యక్తిగత సమాచారం అడగరని చెప్పేసి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.